ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. తిరుపతిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుపతి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం వస్తూ ఐదుగురు మృత్యువాత పడిన ఘటన చోటు చేసుకుంది. ఒక కారు ఒకటి కంటైనర్ కిందకు దూసుకుపోయిన ఘటనలో ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం నేండ్రకుంట సమీపంలోని కోనప్ప రెడ్డిపల్లి శివారులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘోర రోడ్డు ప్రమాద ఘటన సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. చనిపోయిన వారి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. అయితే ఈ రోడ్డు ప్రమాద ఘటనలో మృతి చెందిన వారు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి బయలుదేరిన ఏడుగురు వ్యక్తులు పాకాల వద్ద ఓ కారును ఓవర్టేక్ చేయబోయి అదుపు తప్పి ఎదురుగా వస్తున్న కంటైనర్ కిందకు దూసుకువెళ్లారని ప్రాథమికంగా భావిస్తున్నారు. అంటే అతివేగమే కారణం అంటున్నారు. ఈ ఘటనలో కారు పూర్తిగా నుజ్జు నుజ్జు కాగా ఐదుగురు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో తీవ్ర గాయాలు పాలైన ఒక వృద్ధుడిని, ఒక చిన్నారిని సమీపంలో ఉన్న ఆసుపత్రిలోకి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ప్రస్తుతం చిన్నారి పరిస్థితి కూడా విషమంగానే ఉందని వైద్యులు చెబుతున్నారు. ఇక తిరుపతి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదం పైన సీఎం చంద్రబాబు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పాకాల మండలం తోటపల్లి వద్ద కంటైనర్ను ఢీకొన్న ఘటనలో ఐదుగురు మృతి చెందడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాలని జిల్లా అధికారులను సీఎం ఆదేశించారు. క్షతగాత్రులకు రుయా ఆసుపత్రిలో చికిత్స అందజేస్తున్నట్లు అధికారులు తెలిపారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వ పరంగా సాయం అందించాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. సీఎం ఆదేశాలతో రోడ్డు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజులు పరిశీలించారు. కలెక్టర్, ఎస్పీ ప్రమాదం గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు.